Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో egg recipe ని ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం ట్రెండీగా egg కప్ కేక్స్ recipe ని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్లో ఒక గ్లాస్ నీళ్ళని తీసుకొని ఇంట్లో వాడుకునే ఒక ఆరు కప్పులను తీసుకొని దీనికి ఫస్ట్ నూనెను అప్లై చేసి ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క ఎగ్గును పగలగొట్టుకొని వేసుకొని తర్వాత ఇందులో ఉప్పు, కారపొడిని, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, సన్నగా తరిగిన కొత్తిమీరని వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించండి. పది నిమిషాల తర్వాత చూడండి, egg అనేది చక్కగా ఉడికిపోయింది. తర్వాత వీటిని పక్కకు పెట్టి మరొక ప్యాన్ని తీసుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసి నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చీలని, ఒకటి పెద్దది కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించి నెక్స్ట్ ఇందులో పెద్దవైతే మూడు టమాటోస్ని తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారపొడిని మీరు తినే కారంని బట్టి వేసుకోండి. అర టీ స్పూన్ మిరియాల పొడిని, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ వేశాక ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. ఇలా టమాటో సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న egg కప్ కేక్స్ని వేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఈ స్టేజ్లో కావాలంటే కొద్దిగా egg మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేయడం లేదు. ఇప్పుడు మూత పెట్టి మరో రెండు మూడు నిమిషాల పాటు ఉంచి చివరగా సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోండి. అంతేనండి, tomato egg cupcake recipe ready అయిపోయింది. వేడివేడి అన్నంతో కానీ చపాతీలతో కానీ ఈ curry సూపర్గా ఉంటుంది. ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.